Thank you sir. ముందుగా మన బ్రహ్మర్షి సుభాష్ పత్రి సార్కి గట్టిగా కరతాళధ్వనులతోటి మరి ఇంతమంది అశేష సభ్యుల్ని అందరినీ ఒకటి దాటి మీద ఇక్కడికి దగ్గరగా చేర్చి ధ్యానులుగా తీర్చిదిద్దినటువంటి ఆ పితామహ బ్రహ్మర్షి పత్రి సార్కి శిరస్సు వంచి ఆత్మ ప్రణామాలు తెలియజేస్తున్నాను. మణుగూరు, ములుగు, మల్లూరు ఇవన్నీ కూడా మా అక్కడ లక్ష్మీ నరసింహస్వామి అనే ఒక టెంపుల్ ఉంటుంది ములుగులో. ఈ మల్లూరులో ఒక అటవీ ప్రాంతంలో ఉంటుందన్నమాట. చాలా సుందరమైనటువంటి ప్రదేశం అది. ఆ ప్రదేశంలో ప్రతి ఎవ్రీ పౌర్ణమి రోజు మా ధ్యానులందరం కలిసి, కొత్త వాళ్ళు అదేవిధంగా ధ్యాన సభ్యులందరూ కలిసి ఎంతో చక్కగా ప్రతి పౌర్ణమికి ఫుల్ మెడిటేషన్ అనమాట. రాత్రి అంతా చక్కగా ధ్యానం చేస్తూ, చక్కగా పాటలు పాడుతూ, మరి కొత్త వాళ్ళని తీసుకొస్తూ ధ్యానం గురించి తెలియజేస్తూ ఆ సుందరమైనటువంటి అటవీ ప్రాంతంలో ఆ దగ్గర మల్లూరులో కొద్దిగా జంతుబలి ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. ఈ ఎప్పుడైతే ఈ పౌర్ణమి క్లాసెస్ పెట్టామో 80% మొత్తం చాలా వరకు కంట్రోల్ అయిపోయింది. So that is power of meditation. So అక్కడ అంత ధ్యానం క్లాసులు నిర్వహించడం వల్ల, ఆ విధంగా ధ్యానులందరం కలిసి అక్కడ పెట్టడం వల్ల ఆ జంతుబలి అనేది నిషేధించడం జరిగింది. అదేవిధంగా మనుగూరులో కూడా మా పిరమిడ్, సింగరేణి పిరమిడ్, సింగరేణి కాలరీస్లో పత్రిసారి వచ్చి మొట్టమొదటిగా ఆ కాలరీస్లో ఆ పిరమిడ్ ఓపెన్ చేసి ఆ సింగరేణి బెల్ట్ అంతా అదొక నాన్ వెజ్ మొత్తం ఎక్కువగా వాళ్ళు భుజించే వాళ్ళు ఎక్కువగా ఉంటారు, అంతా మాస్ టైపు. సో అక్కడ పిరమిడ్ వచ్చి చాలామంది శాకాహారాలే మరి పాల్గొని మన ధ్యానుల్లో అందరం కలిసి శాకాహారాలు తీయటం వల్ల చాలా వరకు శాకాహారాలు మారడం జరిగింది సింగరేణి ఎంప్లాయీస్ అందరం కూడా. ఇదంతా అక్కడ ధ్యాన ప్రచారం చేయటం వల్ల మా ములుగు, మల్లూరు మాస్టర్స్ అందరూ కూడా దానికి వారు సహాయ సహకారాలు అందించి ఎంతో గొప్పగా మల్లూరు వాళ్ళు వాళ్ళందరూ కూడా మరి అందించడం వల్లే మనం అదేవిధంగా రీసెంట్గా మా పాప ఫంక్షన్లో కూడా రిటర్న్ గిఫ్ట్గా పిరమిడ్స్ అండ్ శాకాహారం బుక్స్ పంచడం జరిగింది. ప్రతి ఇంటింటికి పిరమిడ్ వెళ్ళాలనే ఉద్దేశంతో ప్రతి ఇంటికి కూడా పిరమిడ్ జగత్తు మరి సాధించాలంటే పిరమిడ్ గురించి అవగాహన అందరికీ తెలియాలి. అదేవిధంగా శాకాహార జగత్తు మరి మనం పాల్గొని దాన్ని మరి పెంపొందించాలంటే శాకాహార బుక్స్ నిర్విగా పంచిపెట్టాలి. శాకాహార జగత్తు మరి మనందరం దానిలో పాలు పంచుకోవాలి.